నమస్తే welcome to right news Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నెల్లూరు సిటీ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఎయిత్ డివిజన్ అధ్యక్షులు బీసీ బాబు గారు మరియు వారి అనుచరులు. Telugu Desam party graph Nellore city నియోజకవర్గంలో ఎలా ఉంది, అదేవిధంగా వారి సొంత డివిజన్ అయినటువంటి ఎనిమిదవ డివిజన్లో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎలాగా ఉందో వారి మాటలని విని తెలుసుకుందాం. నమస్తే సార్ సార్ బాగున్నారా? సార్ ముందుగా మీరు చెప్పండి, ఎయిత్ డివిజన్ అధ్యక్షులుగా బాధ్యతలు ఎప్పుడు స్వీకరించారు?
రెండు సంవత్సరాల నుంచి బాధ్యత స్వీకరించున్నాను.
టూ ఇయర్స్ టూ ఇయర్స్ నుంచి బాధ్యతలు స్వీకరించున్నారు.
టూ ఇయర్స్ నుంచి.
ఓకే, అసలు తెలుగుదేశం పార్టీలోనే మొదటగా రాజకీయ జర్నీ మొదలైందా?
తెలుగుదేశం పార్టీ నుంచే ఉంది.
అవునండి. ఓకే, మీకు ఎయిత్ డివిజన్ అధ్యక్ష బాధ్యతలు తీసుకోవడానికి గల కారకులు ఎవరు?
మాకు వచ్చి మంగమూరి శ్రీకృష్ణారెడ్డి గారు మా నాయకులు. అతను చనిపోయిన తర్వాత అటు నుంచి అదే కొనసాగిస్తాను. ఆయన ఉన్నప్పుడు కూడా నేను ఎయిత్ డివిజన్ అధ్యక్షుడుగానే ఉన్నాను.
ఉమ్.
ఆయన చనిపోయిన తర్వాత కూడా నేను ఎయిత్ డివిజన్ అధ్యక్షుడు
ఉమ్. సార్ బాబు గారు, ఎయిత్ డివిజన్ ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి కంచుకోట.
అవును.
ఈ మధ్య కాలంలోనే కొంచెం వైసీపీకి అడ్డాగా మారింది ఈ ప్రాంతం అంటున్నారు దీనిపైన మీరు ఏమంటారు
ఈ ఈ మధ్యకాలంలో కాదండి, అది ఏం జరిగిందంటే ఫస్ట్ నుంచి కూడా టీడీపీ పార్టీ, మా ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా మున్సిపల్ ఎలక్షన్లు ఉంటేనే మనం డివిజన్ అది ఏ పార్టీ అనేది మున్సిపల్ ఎలక్షన్లోనే వస్తుంది కానీ ఎమ్మెల్యేలు ఓట్లలో రాదు. మున్సిపల్ ఎలక్షన్లు జరిగేటప్పుడు వార్డు వైజ్గా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఎనిమిదో డివిజన్ టీడీపీ వార్డు.
ఉమ్, ఉమ్,
మొన్న ఏం జరిగిందంటే అది ఒక ప్రీ ప్లాన్డ్గా అది వాళ్ళే ముందు సెట్ చేసుకొని అక్కడిక్కడ నిలబడిన క్యాండిడేట్ కూడా టీడీపీ వీరాభిమానులు.
ఉమ్.
వాళ్ళ తమ్ముడు గారు అయితే పార్టీ వైసీపీ తరపు వై వైసీపీ తరఫున కాదు టీడీపీ తరఫున నిలబడి అది ప్లాన్గా జరిగిందనమాట ఆ కుటుంబం నుంచి ఎవరు కూడా మనం వీళ్ళు ఈ విధంగా చేస్తారని ఊహించరు ఎవరు ఇప్పుడు పార్టీకి కొంతమంది వ్యక్తులు ఉంటారు కదా వాళ్ళ మీద అసలు డౌట్ రాదు వాళ్ళని పెట్టారనమాట వాళ్ళు దాన్ని ఈ విధంగా జరిగింది అంతే తప్ప ఇదేమి వైసీపీ చేతిలో చేజారిపోవటం అంటే ఏం లేదు.
అంటే వైసీపీ తరపు నిలబడ్డావి ఉమ్. ఆ. ఆ. ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే ఉమ్. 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 ఏం లేదు.
టీడీపీకి టీడీపీ తెలుగుదేశం పార్టీ ఇప్పుడు ఏంటంటే ఈ పథకాలు వాటికి కొద్ది గందరగోళంగా బయట ఇట్ట గాలి ఏ విధంగా ఉంది కానీ టీడీపీ వార్డు ఇది.
సో తెలుగుదేశం పార్టీ సంప్రదాయ ఓట్ బ్యాంక్ అట్టే ఉంది. ఓకే సార్ బాబు గారు, మీరు అంటే తెలుగుదేశం పార్టీ శ్రేణులతో ఎంతో మంది పనిచేసి ఉండొచ్చు.
ఉమ్.
అంటే రమేష్ రెడ్డి గారి దగ్గర నుంచి మీరు పనిచేసి ఉండొచ్చు శ్రీధర్ కృష్ణారెడ్డి గారి దగ్గర పనిచేశారు.
చేస్తున్నాం
ప్రజెంట్ నారాయణ గారి దగ్గర పని చేస్తూ ఉన్నారు. నారాయణ గారిలో మీకు నచ్చేటువంటి నాయకత్వ లక్షణాలు ఏంటి?
నారాయణ గారు ఏంటంటే ఫస్ట్ ఫౌండేషన్ దాన్ని స్టార్ట్ చేశాడు. బూత్ లెవెల్ నుంచి స్టార్ట్ చేశారు.
అంతకుముందు కూడా జరుగుతూ ఉండేది ఇది కానీ దానికి సపరేట్గా వేరే వ్యక్తులను పెట్టి చేసుకోవటము కొద్దిగా జరుగుతూ ఉండేది పార్టీకి. అంతకుముందు కూడా వర్క్ జరుగుతుంది కానీ ఏంటంటే ఆ గాలి ఆ పిచ్చి అప్పుడు ఆ విధంగా ఉండేది ఇప్పుడు ఏంటంటే ట్రెండ్ మారిపోయింది మొత్తం మొత్తం బూత్ లెవెల్లోకి వెళ్ళిపోయింది.
ఉమ్. ఉమ్.
బూత్ లెవెల్లోకి వెళ్ళిపోయిన తర్వాత దానికి ఒక బూత్ కన్వీనరు బిఎల్ఏ అనేవాళ్ళు ఆ బూత్కి పూర్తిగా బాధ్యత వహించి డోర్ టు డోరు ప్రతి ఒక్క ఇంట్లో ఆ బూత్లో ఉన్న వ్యక్తులు ప్రతి ఒక్క బిఎల్ఏకి బూత్ కన్వీనర్కి పరిచయం కావాలనేది కొత్తగా గ్రౌండ్ లెవెల్ నుంచి Narayan గారు తీసుకొచ్చారు ఇది స్టాండర్డ్ పునాది అంతకుముందు ఏంటంటే వేరే వ్యక్తులు ఉండేది ఒక వీధిలో ఉంటే ఒక నాయకుడు ఉండేది ఆ నాయకుడు ఏంటంటే ఇదంతా నేను ఎట్ట చెప్తే అట్టే జరుగుతుంది అప్పుడు కూడా అట్టే ఉండేది నమ్మకాలు కూడా అతను ఫాలో అయ్యేది అందరూ ఇప్పుడు రాజకీయాలు మారాయి కొద్దిగా ఇవన్నీ జరిగిన తర్వాత ఈ వర్క్ అనేది చాలా ముఖ్యమైనది ఇది Narayan గారు చేసేది దాని దానికి సపోర్ట్గా మాకు శ్రీనివాసరెడ్డి గారు కానీ అజీజ్ గారి నాయకులు ఉన్నారు కదా వాళ్ళు కూడా దీన్ని బాగా ప్రోత్సహిస్తున్నారు.
ఉమ్. ఓకే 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 ఆ. ఉమ్. ఒక నాయకుడి పరిధిలో ఆ- ఆ వీధి ఉండేది ఆ. ఓకే ఉమ్. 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 ఓకే. అదే సార్ మాజీ నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి అండదండలు మీకు ఎలా ఉన్నాయి
ఆ, మాకు మామూలుగా మేము సొంత బ్రదర్తో లాగా ఉంటాం అన్నమాట మాకేం లేదు.
ఉమ్. అవునండి.
మమ్మల్ని అట్టే అభిమానిస్తాడు, మేము అట్టే అభిమానిస్తాం.
అదే పార్టీ కష్టంలోకి జారిపోయిన ప్రతిసారి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు నడుము బిగించి ముందుకు నిలబెడతారంట నిజమేనా మీ సిటీలో ఉమ్.
అవును అది వాస్తవం అది ప్రతి ఒక్కసారి కూడా మొన్న కూడా జరిగిన వన్ మంత్కే రోడ్డు మీదకి వచ్చేసి వన్ మంత్ కూడా కాదు రోజులు అనమాట రోడ్డు మీద ఏదో ప్రజా సమస్యల మీద తిరగటం చేయటం అనేది శ్రీనివాసరెడ్డి స్పెషల్ అది.
ఉమ్. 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 స్పెషల్. ఓకే సార్ నమస్తే, మీ పేరండి?
నా పేరు సునీల్ అండి.
మీ సునీల్ గారు బాగున్నారా?
బాగున్నానండి.
బీసీ బాబు గారు అనుచరులే మీరు?
అవునండి.
సార్ మొత్తానికి ఇప్పుడే సార్ మాట్లాడుతూ Narayan గారి నాయకత్వ లక్షణాలు అంటే గ్రౌండ్ లెవెల్లో పార్టీ బలపడేదానికి ఉపయోగపడుతుంది, శ్రీనివాస్ రెడ్డి గారికి వచ్చేసరికి డేర్ అండ్ డాషింగ్ రాజకీయాలు చేసేదానికి అవకాశం ఉంటుందని చెప్పారన్నారు.
అవునండి.
ఈ మధ్యనే మీ పార్టీ శ్రేణుల పైన భౌతిక దాడి జరుగుతుంది మీ సిటీ నియోజకవర్గంలో, దీనిపైన మీరేమంటారు?
ఆ. యాక్షన్ సేనన్నే తీసుకుంటాడు మామూలుగా ప్రతి ఒక్కటి. మేము ఏదన్నా ఏదన్నా ఇబ్బందుల్లో ఉన్నా కూడా సేనన్నే ముందుంటారు అందులో కన్నా కూడా.
సార్.
Narayan సారు లీగల్ గా Narayan సార్ చూసుకున్నా ఆన్ the spot సేనన్న వచ్చేస్తారు సేనన్న శ్రీనివాసరెడ్డి గారు వచ్చేసి మా చాలా ధైర్యాన్ని ఇస్తారు ఆయన బాగా ఆ.
ఉమ్. okay ఆ. Yes sir um. సార్ ప్రజెంట్ ఎలా ఉంది మీ డివిజన్లో తెలుగుదేశం పార్టీ గ్రాఫ్
మాది హండ్రెడ్ పర్సెంట్ సార్ టీడీపీకి ఈసారి ఇంతకుముందు జరిగిన ఈ గందరగోళాలు జరిగాయి కానీ ఇప్పుడు అలా జరగదు అందుకని దీన్ని Narayan సార్ గ్రౌండ్ లెవెల్ నుంచి తీసుకొచ్చారన్నమాట అంటే మనము అంటే ఎవరు మన టీడీపీ గురించి మన ప్రతి ఒక్కరికి తెలియాలి అన్న ఒకే ఒక్క కాన్సెప్ట్ తో మనం ఏం చేస్తాం.
ఉమ్. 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 ఉమ్.
మొన్న తుఫాన్ వచ్చినప్పుడు కూడా అందరం మేము వెళ్ళాం అందరి దగ్గరికి మేము దగ్గరికి వెళ్ళాం, ప్రతి ఒక్కరి దగ్గరికి మేము వెళ్ళాం అనమాట
ఓకే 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 అంటే ఆ ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దల కన్నా కానీ మీరే ముందు వెళ్ళారా?
మేమే ముందు వెళ్ళాం సమస్యల దగ్గరికి.
సమస్యల దగ్గరికి ఉమ్.
మా టీడీపీకి సంబంధించి మా పెట్టిన అంతే
ఓకే మీరే ఉమ్. మీ తెలుగుదేశం పార్టీ శ్రేణులు వెళ్ళాయి ఉమ్. మరి ప్రజా సమస్యలు తీర్చే విషయంలో చొరవ చూపించారు మీరు
హండ్రెడ్ పర్సెంట్ చేసాం సార్ మేము ఆ, చేసాం చూడండి ఒకసారి గమనించండి కనుక్కోండి మీరు ఎక్కడైనా కూడా మేము మొన్న తుఫాన్ వచ్చినప్పుడు ఎక్కడ దాకా పడలేదు, మొన్న రీసెంట్ గా వచ్చిన తుఫాన్కే మేము ఎంతమందికి ఎంత చేసాం అనేది వాళ్ళకే తెలుసు జనాలకి.
చేశారా ఆ, ఓకే ఉమ్.
మీరు ఒకసారి వాళ్ళ దగ్గర వెళ్ళి కనుక్కున్నా కూడా చెప్తారు వాళ్ళు.
ఓకే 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 సో ఈ మధ్య జరిగినటువంటి భౌతిక దాడుల విషయంలో మీరైతే మీ మనోస్థైర్యం అయితే సడల్లా?
అంటే లేదు సార్, అస్సలు.
జంకరు ఓకే.
సేనన్న Narayan సార్ అనుకున్నంత వరకు మాకు అసలు ఇబ్బందే లేదు మేము భయపడం.
ఓకే ఓకే.
అది సార్.
సో మీరు చెప్పండి బాబు గారు ఇప్పుడే సార్ మాట్లాడుతూ ఇటువంటి భౌతిక దాడులు ఎన్ని వచ్చినా మేము తగ్గేదే లేదు అంటున్నారు
ఉమ్. భౌతిక దాడి జరిగిన తర్వాత దాన్ని Narayan గారు ఎలక్షన్ కమిషన్ తీసుకెళ్ళి ఈ విధంగా మేము దొంగ ఓట్లు ఉన్నాయి, ఓటర్ వెరిఫికేషన్ చేసుకున్నానికి ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, దానికి నా మనుషులు అని చెప్పి కూడా తెలిసింది, నేను పెట్టి చేయిస్తున్నాను అని కూడా.
ఉమ్.
దానికి ఎలక్షన్ కమిషన్ కూడా దానికి పర్మిషన్ కూడా ఇచ్చింది. దొంగ ఓట్లు వేయలేదానికి మా వంతు పార్టీ వ్యక్తులుగా పలానా డోర్ నెంబర్లో ఎవరున్నారని ఎంక్వైరీ చేస్తాను, దానికి తప్పులేదని పార్టీ ఎన్నికల కమిషన్ కూడా చెప్పింది. దాని మీద కూడా లీగల్గా యాక్షన్ చేస్తున్నారు. దాని మీద హైకోర్టు కానీ హైకోర్టు కూడా సుప్రీంకోర్టు దాకానే పోతానని చెప్పి మాకు నమ్మకం కలిగించున్నారు.
ఓకే Narayan గారు.
అ- అతను కొట్టడం అనవసరం. ఎప్పుడైనా ఒక వ్యక్తి మా దగ్గరకు దొంగలా కనపడుతున్నాడు, ఏందో దొంగ అవి జరుగుతున్నాయి, ఇవి జరుగుతున్నాయి అన్నప్పుడు అతను చెప్పే విషయం మాట్లాడేది వినాల, విని తర్వాత కొట్టాలి.
ఓకే. ఉమ్.
ఎటువంటి లేకుండా ప్లాన్గా అతన్ని మీరు చూసే ఉన్నారు కదా చూసానే కదా
ఇలాంటి దాడులు ఇంకా మరిన్ని పెరిగే అవకాశం ఉంది అని కొంతమంది రాజకీయ విశ్లేషకులు అంటారు తట్టుకోగలుగుతారా మీరు
తట్టుకుంటాం దా- భలేవాళ్ళు, దాని ఏముంది. మాకు వెనక Narayan సార్ ఉన్నాడు శ్రీనివాస్ రెడ్డి ఉన్నారు పార్టీ క్యాడర్ అంత ముందుగానే ఇప్పుడు ధైర్యంగా ఉన్నారు
అది. పార్టీ క్యాడర్ విషయాన్ని గురించి ప్రస్తావించారు కాబట్టి ఉమ్.
అన్యాయంగా వస్తే మాత్రం మేము ఎదుర్కొంటాం
ఓకే బాబు గారు పార్టీ క్యాడర్ గురించి ప్రస్తావించారు కాబట్టి మీతో సూటిగా నేను ఒక మాట మాట్లాడతాను మున్సిపల్ చైర్మన్లు, మాజీ మున్సిపల్ చైర్మన్లు, మేయర్లు, ఎంతో మంది కార్పొరేషన్ మీ మెంబర్స్, మాజీ నుడా చైర్మన్ గారు ఉన్నారు, అదేవిధంగా మాజీ మంత్రులు కూడా ఉన్నారు మాజీ శాసనసభ్యులు కూడా ఉన్నారు.
ఆ. ఉన్నారు.
అయితే మొన్న జరిగిన కార్పొరేషన్ ఎన్నికల్లో యాభై నాలుగు యాభై నాలుగు డివిజన్లు మీరు కోల్పోయారు. దీనిపైన మీరు ఏమంటారు? పార్టీ శ్రేణులు ఉన్నట్టా లేనట్టా?
పార్టీ శ్రేణులు ఉన్నారు, పార్టీ అభిమానులు ఉన్నారు. కొద్దిగా ఈ అలిగేషన్లు చూశారు కదా, ప్రజలు కూడా కొద్దిగా జంకారు. కొన్ని ఇనామర్స్ అయ్యాయి.
ఓకే.
ఇనామర్స్ అయినవి అది మా క్రెడిటే అనుకుంటా, బెదిరించి తీసుకోవటం ఒకటి, అది మా క్రెడిటే అనుకుంటున్నా ఇనామర్స్ చేసుకుంటాం ప్రత్యక్ష ఎలక్షన్లు జరిగి ఉంటే మీరు అడిగిన దానికి దానికి సమాధానం లేదు.
Hmm. Hmm. ఓకే. ఇదే ఎలక్షన్ మిగతా కార్పొరేషన్లో మిగతా మున్సిపాలిటీలో జరిగితే అన్నో ఎన్నో డివిజన్ వాళ్ళు గెలుచుకున్నారు. ప్రత్యేకించి మీ నెల్లూరు సిటీ నియోజకవర్గంలోని మీ నెల్లూరు నగర కార్పొరేషన్ మీరు ఎందుకు కోల్పోయారు? ఒక ఘోరమైనటువంటి అవమానమైనటువంటి ఓటమి చెందారు.
అవును.
ఎంతో మంది ఉన్నారు తెలుగుదేశం పార్టీ శ్రేణులు మీలాంటి వాళ్ళు. ఎందుకు మీరు అంత భయపడ్డారా మీరు స్థానిక ఎమ్మెల్యే గారికి?
భయం అనేది లేదు.
ఉమ్.
క్యాండిడేట్లు పెట్టే దాంట్లో కొద్దిగా జరిగింది అనమాట జరిగిన తర్వాత ఈ క్యాండిడేట్లు కొంతమందిని భయపెట్టడం మా ఎనిమిదిలో కూడా వేరే వాళ్ళని పెట్టినప్పుడు వాళ్ళని కూడా ఏదో ప్రభుత్వ పరంగా బెదిరించడం అటు జరిగింది మాకెందుకు అయ్యా, మేము అభిమానం.
ఉమ్, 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 ఉమ్.
హ్మ్.
ఈ విధంగా కొద్దిగా భయపడ్డారు అనమాట వాస్తవంగా ఓటర్ క్యాండిడేట్లు అనేవాళ్ళు కూడా డివిజన్ స్థాయిలో ఏమా ఏం ఏమంటే ఏమనేటట్టు దిగేవాళ్ళు ఉండరు వాళ్ళని కొద్దిగా మానసికంగా కూడా భయపెట్టారు అనమాట భయపెట్టారు
హ్మ్. ఓకే హ్మ్. భయపెట్టారు మరి ఇలాంటి భయాలే రేపు రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఉండవని గ్యారంటీ నియోజకవర్గ బాధ్యతలు చూసుకుంటున్నారు కదా హ్మ్.
తీసుకుంటున్నారు Narayan గారు దాన్ని పూర్తిగా విరుద్ధంగా దిగున్నాడు. వేరే Narayan గారు ఇప్పుడు అంతకుముందు Narayan గారు కాదు, సాఫ్ట్ కాదు అంత ముందులా కాదు, ఇప్పుడు బాగా స్ట్రాంగ్ గా ఉన్నారు.
సాఫ్ట్ కదా, Hard అవునా? స్ట్రాంగ్ గా ఉన్నారు.
స్ట్రాంగ్ గా ఉన్నారు.
ఓకే ఓకే.
దాడులు అంటే ఇప్పుడు అంతకుముందు కూడా మేము ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు చేస్తున్నాడు కదా మూడోసారి కదా, ఆయన అంతకుముందు చేసినాము, అతను చేసినారు, మళ్ళీ రెండోసారి చేసినాం, మూడోసారి కూడా ఉన్నాం కదా మేము టీడీపీలో ఉన్నాం, ఆయన జ- అట్టే జరుగుతుంది ఈసారి కూడా అంతే
హ్మ్, ఓకే మీలాంటి వాళ్ళైతే నేను ప్రశ్నించట్లేదు సార్.
ఆ.
కొంతమంది ఉంటారు అటు ఇటు ఉంటారు, వాళ్ళ వల్లైనా మీ తెలుగుదేశం పార్టీ గ్రాఫ్ తగ్గిపోతుందా
అటు ఇటు ఉండే వాళ్ళంతా ఫిల్టర్ అయిపోతున్నారు ఇప్పుడు.
ఫిల్టర్ అయిపోయారా?
ఫిల్టర్ అయిపోతున్నారు.
అయిపోతారా? అయిపోయారా?
అయిపోతా ఉన్నారు రేపు జనవరి ఎండింగ్ కల్లా పూర్తి ఫిల్టర్ అయిపోతారు.
అయిపోతారు. సార్, ఒక పార్టీ విజయం సాధించాలంటే ఆ ప్రాంతంలో చేరికలు బలంగా జరగాలి. మీ నెల్లూరు సిటీ నియోజకవర్గ విషయానికి వస్తే చేరికలు అంత బలంగా లేవు.
చేరికలు కూడా అనుకోకూడదు దాన్ని చేరికల్లో కూడా చేరికలతో పాటు బలం వచ్చేస్తుందంటే కరెక్ట్ కదా ఇది.
హ్మ్. ఓకే.
జనాల ఓటర్ల మార్పు రావాలి ఓట్లు పడాలి మనకి
ఓకే సార్ ఓ- ఓటర్లలో మార్పు వచ్చినప్పుడే చేరికలు జరుగుతూ ఉంటాయి అలాంటి చేరికలు మీకు జరుగుతున్నాయా
కొన్ని ఉంటాయి చేరికలు కూడా, వాళ్ళ వాళ్ళ సొంత స్వలాభాలు చేరే వాళ్ళు ఉంటారు, కొద్ది కొద్దిగా ఉంటాయి అవి.
హ్మ్.
అవి కాకుండా ముందు ఓటర్ లెవెల్లో ఇప్పుడు మార్పు బాగా వస్తా ఉంది మార్పు మొదలైంది ప్రజల్లో ఈ న్యూట్రల్గా ఉండే క్యాండిడేట్లు కూడా ఇప్పుడు Narayan సార్ వచ్చిన తర్వాత కూడా ఇప్పుడు ఇప్పుడు మన బయటకు వస్తున్నారు.
మరి మార్పు మొదలైంది ప్రజల్లో హ్మ్. హ్మ్.
న్యూట్రల్గా ఉన్నారు కొంతమంది మనకు పోతే ఏమన్నా జరగద్దు అనే వాళ్ళు కూడా న్యూట్రల్గా ఉండేవాళ్ళు ఇప్పుడు ఇప్పుడు ఒక సైడ్ వన్ సైడ్కి వచ్చేస్తున్నారు
అదే బాబు గారు, మార్పు మొదలైంది అని మీరు అంటున్నారు.
ఉమ్.
మేము ఇచ్చిన సంక్షేమ పథకాలు తీసుకున్నటువంటి ప్రజలు మా వైపే ఉండాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అంటున్నారు. ఇంతకీ వారి సంక్షేమం పైన మీరేమంటారు?
వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు తీసుకుంటున్నారు తీసుకున్న తర్వాత దానివల్ల తీసుకున్నాం, ఈ రోజు ఇంత తీసుకున్నాం, దీన్ని తీసుకున్న వల్ల మాకు ఎంత సంవత్సరానికి ఎంత ఖర్చు అవుతుంది అనేది కూడా ఇప్పుడు ప్రజల్లో అవగాహన వచ్చే వచ్చేసింది.
హ్మ్. ఆ రకమైనటువంటి డిస్కషన్ మొదలైన వచ్చిందా?
ఇప్పుడు మాకు ఒక పదివేలు పదిహేను వేలు వస్తుంది. దాని పరిస పరివర్తనం తర్వాత రోజుల్లో నెక్స్ట్ ఈ పదిహేను వేలు వేసేటప్పటికే మా దగ్గర నుంచి ఎంత డబ్బులు అనేది ట్యాక్స్లు వేసుకొని వాటన్నింటినీ నా- తెలుసు కదా, నిత్యావసరాలు వస్తువులు ధరలు కానీ అవి కానీ అవి చేసుకునే అంత కెపాసిటీ మనుషుల్లో పెరుగుతా ఉంది
ఆ, ఓకే హ్మ్. హ్మ్. ఓకే సార్ ఏం చెప్పండి
సంక్షేమ పథకాలు కూడా పూర్తిగా అందరికి అంద అందడం లేదు కదా సార్ అందరికి అందడం లేదు కదా
ఆ.
ఇవి ఫిల్టర్ అవుతా
పూర్తిగా ఇప్పుడు అది అది ఫిల్టర్ చేశారు. ఫస్ట్ మూడు వందల యూనిట్లు అన్నారు తర్వాత తగ్గించేశారు కరెంట్ బిల్ ఎక్కువ వచ్చిందన్నారు మళ్ళీ అంటే ఒకటి కాదు ఏదో ఒక కారణం చూపించి వాళ్ళకి తీసేస్తా వస్తున్నారు.
హ్మ్.
ఇప్పుడు రేషన్ కార్డులు ఉన్న వాళ్ళు కూడా ఇప్పుడు టీడీపీలో ఉన్న వాళ్ళందరికీ చాలా వరకు రేషన్ కార్డులు తీసేశారు ఇవన్నీ చూస్తా ఉన్నాం కదా సార్ అది అవునండి
హ్మ్. ఓకే సార్ మీరు ప్రజెంట్ బూత్ ఇన్ఛార్జిగా ఉన్నారు బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ ఎంతవరకు వచ్చిందంటారు?
ఉమ్.
మాది ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయింది సార్
ఉమ్. స్వచ్ఛందంగా వాళ్ళే ఫోన్లు ఇచ్చి మీకు సహకరిస్తారా ప్రజలు లేదంటే మీరే వాళ్ళని అడుగు తీసుకుంటున్నారా
ఉమ్. సహకరిస్తున్నారు మేము వాళ్ళని అడిగి వాళ్ళు వాళ్ళు మనస్ఫూర్తిగా ఇస్తేనే మేము తీసుకుంటున్నాం మాకై మేము మీకు కంపల్సరీగా ఫోన్ తీసుకురండి మేము చూడాలి అన్న ఎక్కడ ఒక్క దగ్గరైనా పలికించండి మీరు మేము ఒప్పుకుంటాం మా బూత్ వరకు మేము హండ్రెడ్ పర్సెంట్ మేము చెప్తే ఆటోమేటిక్ వాళ్ళే వచ్చిస్తా ఉన్నారు మనకి అది ఏడు వరకు జరిగినంత వరకు ఇది సార్ సబ్జెక్ట్.
ఉమ్. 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 అదే సార్, ప్రజలతో మీరు మమేకం అయ్యేటప్పుడు వాళ్ళు మిమ్మల్ని తీసుకునేటువంటి ఆ రిసీవ్ చేసుకునే విధానంలోనే వాళ్ళు మీ వాళ్ళ కాదని తేలిపోద్ది.
అవును.
ఇంతకీ ప్రజల రిసీవింగ్ ఎలా ఉంది?
హండ్రెడ్ పర్సెంట్ మాకు అయితే చాలా బాగుంది సార్. మా బూత్ వరకు నేను చెప్తున్నాను క్లియర్గా నేను తిరిగిన ఏరియాల వరకు చాలా వరకు, చాలా అంటే నైంటీ పర్సెంట్ వరకు చాలా నైంటీ పర్సెంట్ వరకు ఆయన బాబు వస్తేనే బాగుంటది, Narayan సార్ నెల్లూరుకి రావాలి, ప్రతి ఒక్క ఇంట్లో ఇదే మాట, ప్రతి ఒక్క ఇంట్లో.
నైంటీ పర్సెంట్
అందువల్ల మాకు ధైర్యం ఇంకా ఎక్కువ వచ్చింది. చేసేదాన్ని Narayan సార్ ఏ చేయమన్నా కూడా చేసేదానికి మేము రెడీగా ఉన్నాం అన్నమాట ఆయన ఆయన ఆజ్ఞ ఎలా చెప్తే ఇది చేయండి మీరు అంటే హండ్రెడ్ పర్సెంట్ మేము ముందుకు పోయేదానికి మాకు ధైర్యం, చాలా ధైర్యం అందులో సేనన్న ఇంకా ఫుల్ సపోర్ట్ కాబట్టి మేము ఒకరు ముందుకు వెళ్ళగలుగుతున్నాం సార్. అది సార్
ఓకే సార్ సాధారణంగా ఈ ప్రాంతంలో అంటే ఈ జోన్ లో తెలుగుదేశం పార్టీ పటిష్టంగా ఉంది అంటున్నారు.
అవును సార్.
ఆ పటిష్టత ఇంకా ఉందా?
ఉంది సార్, ఉంది.
ఉమ్.
ఇప్పుడు కూడా ఉంది ఉంటది కూడా నెక్స్ట్ చూడండి నెక్స్ట్ ఎలక్షన్స్ లో నెల్లూరు నాకు తెలిసి చాలా ఎక్కువగా వస్తుంది అని నా ఉద్దేశం సార్ city city majority మటుకు చాలా బాగా వస్తుంది సార్ ఎందుకంటే మేము చేసే గ్రౌండ్ వర్క్ ఎలా ఉందంటే అది మేము చేసేవాళ్ళు మాకు తెలుస్తుంది ఆ విషయం.
ఉమ్. ఉమ్. సిటీయా city majority వస్తుందా ఉమ్.
ఫస్ట్ విషయం క్లియర్గా చెప్పాలంటే ఫస్ట్ భయపడ్డాం సార్ ఒక్కొక్కరి ఇంటికి వెళ్తే గబక్కన ఎక్కడైనా ఇబ్బంది పడాల్సి వస్తుందేమోనని ఎక్కడ ఇబ్బందులు అనేది మాకైతే రాలేదు మా బూత్ వరకు అయితే నాకైతే రాలేదు సార్ నాకు ఎదురు పడలేదు కూడా ఇప్పటి వరకు కూడా అక్కడ ఉన్న వాళ్ళు కూడా స్థానికంగా ఉన్న వాళ్ళందరూ నాతో బాగానే కలిసి మాట్లాడారు.
ఉమ్. ఉమ్. ఓకే
Narayan సార్ రావాలి, మేము పొరపాటు చేసామయ్యా అని మాట్లాడుతున్నారే కానీ ఎవ్వరు కూడా ఆయన్ని తక్కువగా ఎప్పుడు మాట్లాడలేదు అది సార్.
ఉమ్. థ్యాంక్ యూ సార్ మీరు చెప్పండి బాబు గారు Narayan గారి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనుల గురించి క్లుప్తంగా వివరించగలరా మీ మీ డివిజన్లో.
Narayan Narayan మా డివిజన్లోనా మా డివిజన్లో మెయిన్.